నిమజ్జనం రెండో రోజు కొనసాగుతోంది. ఎన్టీఆర్ మార్గ్, పీవీ మార్గ్ లో గణేష్ విగ్రహాలు భారీగా చేరుకుంటున్నాయి. హుసేన్ సాగర్ దగ్గరకు వినాయక విగ్రహాలు వేలాదిగా తరలివస్తున్నాయి. ఖైరతాబాద్ బడా గణేష్ నిమజ్జనం తర్వాత నిమజ్జన ప్రక్రియను అధికారులు వేగవంతం చేశారు. ఎన్టీఆర్ మార్గ్, పీవీ మార్గ్ లో నిమజ్జనం కోసం గణపతులన్నీ క్యూలో ఉన్నాయి. మధ్యాహ్నం వరకు నిమజ్జనం కొనసాగే అవకాశం కనిపిస్తోంది. సో ట్యాంక్ బండ్ దగ్గర ప్రస్తుతం క్రేన్ నెంబర్ ఫోర్ దగ్గరే మా ప్రతినిధి జ్యోతి ఉన్నారు అందుబాటులో. మరిన్ని డీటెయిల్స్ అందించడానికి. జ్యోతి, ఆ క్యూస్ చూస్తుంటే భారీ విగ్రహాలు ఇంకా తరలి రావడం చూస్తూ ఉంటే మధ్యాహ్నం కల్లా అవుతుందా, లేకపోతే ఇంకా ఈవినింగ్ కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టు కనిపిస్తోందా?
హుసేన్ సాగర్ పరిసర ప్రాంతాల్లో వినాయక విగ్రహాలు మాత్రం బారులు తీరు కనిపిస్తూ ఉన్నాయి. కాస్త ఆలస్యంగానే నిమజ్జనం అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే సుమారుగా ఇంకా ఐదు వేలకు పైగా కూడా విగ్రహాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. అటువైపు ట్యాంక్ బండ్ కావచ్చు, ఇటు ఎన్టీఆర్ మార్గ్ కావచ్చు, పీపుల్స్ ప్లాజా వద్ద మాత్రం ఆ వినాయకుని విగ్రహాలు భారీ సంఖ్యలో తరలి వస్తూ ఉన్నాయి. అయితే ప్రధానంగా ఇప్పటికీ అటు జీహెచ్ఎంసీ కమిషనర్ అయినటువంటి అమరాపాలి కావచ్చు, పోలీసు ఉన్నతాధికారులు కావచ్చు, ఈ యొక్క సెకండ్ డే నిమజ్జనానికి సంబంధించి కూడా ఆ ప్రక్రియ అంతా కూడా ఆ కమాండ్ అండ్ కంట్రోల్ నుంచి ఒకవైపు పోలీసు అధికారులు పర్యవేక్షిస్తుంటే, బల్దియా సెంటర్ నుంచి మాత్రం అమరాపాలి ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించి కూడా ఈ ప్రక్రియ అంతా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అయితే మధ్యాహ్నం వరకు కూడా ఈ నిమజ్జన ప్రక్రియ కంప్లీట్ చేసేటందుకు టార్గెట్ గా పెట్టుకున్నప్పటికీ దాదాపుగా మళ్ళీ ఒక రెండు లేదా మూడు గంటల టైం, రెండు మధ్యాహ్నం రెండు లేదా మూడు గంటల వరకు కూడా సమయం పట్టేటటువంటి అవకాశం ఉంది. ఇన్ఫాక్ట్ ఇంకొంచెం ఎక్కువగానే పెట్టేటటువంటి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. కానీ మళ్ళీ ఆఫీసులకు వెళ్ళేటటువంటి టైం కూడా అవుతుంది కాబట్టి ఇప్పటికే సెంట్రల్ జోన్ పరిధిలో ఉన్నటువంటి మార్గాలకు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలంటూ కూడా అధికారులు ఇప్పటికే సూచించడం జరిగింది. ప్రధానంగా అటు ట్యాంక్ బండ్ వైపు కూడా బారులు తీరాయి విగ్రహాలు. మరొక వైపు మనం చూస్తూ ఉన్నాము ఎన్టీఆర్ మార్గ్ దగ్గర కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. ఇకపోతే పీపుల్స్ ప్లాజా సైడ్ కూడా ఇటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇంకా పది గంటల తర్వాత ఆఫీసులకు కూడా ఇంకా వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఎంత వీలైతే అంత త్వరగా అటు తెలుగు తల్లి ఫ్లైఓవర్కి సంబంధించి కావచ్చు, లేదంటే వేరే విషయానికి సంబంధించి కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా ఆ బందోబస్తును అంటే ఇక్కడ పోలీసులు కానీ లేకపోతే ఈ మూవ్మెంట్ అంతా కూడా క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి.
రైట్.
ఓవరాల్ గా మాత్రం ఇంకా రెండవ రోజు కూడా నిమజ్జనం అనేది కొనసాగుతుంది. మధ్యాహ్నం వరకు కూడా ఈ యొక్క నిమజ్జనాన్ని పూర్తి చేసేటటువంటి టార్గెట్లో అటు పోలీస్ అధికారులు కావచ్చు, జీహెచ్ఎంసీ అధికారులు కావచ్చు ఉన్నట్లుగా తెలుస్తోంది.